హాయ్ హలో golden spark బంగారం వెండి ఈరోజు బంగారం ధరలు ఐఎన్ఆర్ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఒక గ్రాము పదకొండు వేల నూట ఐదు రూపాయలు. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఎనిమిది గ్రాములు ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రూపాయలు. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాములు లక్ష పదకొండు వేల యాభై రూపాయలు. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం వంద గ్రాములు పదకొండు లక్షల పదివేల ఐదు వందల రూపాయలు, వంద రూపాయలు తగ్గింది. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఐఎన్ఆర్ ఒక గ్రాము పదివేల నూట డెబ్బై తొమ్మిది రూపాయలు. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఎనిమిది గ్రాములు ఎనభై ఒక వేల నాలుగు వందల ముప్పై రెండు రూపాయలు. ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాములు లక్ష ఒక వెయ్యి ఏడు వందల తొంభై రూపాయలు. ఇరవై రెండు క్యారెట్ల బంగారం వంద గ్రాములు పది లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల రూపాయలు, వంద రూపాయలు తగ్గింది. ఈరోజు బంగారం పద్దెనిమిది క్యారెట్ల ధరలు ఐఎన్ఆర్ పద్దెనిమిది క్యారెట్ల బంగారం ఒక గ్రాము ఎనిమిది వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. పద్దెనిమిది క్యారెట్ల బంగారం ఎనిమిది గ్రాములు అరవై ఆరు వేల ఆరు వందల ముప్పై రెండు రూపాయలు. పద్దెనిమిది క్యారెట్ల బంగారం పది గ్రాములు ఎనభై మూడు వేల రెండు వందల తొంభై రూపాయలు. పద్దెనిమిది క్యారెట్ల బంగారం వంద గ్రాములు ఎనిమిది వేల ముప్పై రెండు వేల తొమ్మిది వందల రూపాయలు, వంద రూపాయలు తగ్గింది. వెండి ధరలు ఐఎన్ఆర్ కేజీ లక్షా నలభై రెండు వేల తొమ్మిది వందలు, వంద రూపాయలు తగ్గింది. ప్లాటినం ధరలు I INR ఒక గ్రాము మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది రూపాయలు. పది గ్రాములు ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై రూపాయలు, రెండు వందల ఎనభై పెరిగింది. ఇవి Golden spark బంగారం వెండి ధరలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.